హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గంగ స్నానం వెళ్తున్నా. నేను బీచర్రి, అట్టు, కార్తిక్ ఇంకా అభిరాము గంగ స్నానానికి వెళ్తున్నాము. ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. సో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మంచి ఎంజాయ్, పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. లొకేషన్ కూడా చూపిస్తాం మీకు, గంగా లొకేషన్. వెళ్తూ వెళ్తూ కూడా మనం ముచ్చట్లు చెప్తా, సీనరీ చూపిస్తాం. Let's start the video. Friends, ఇప్పుడైతే అటు ఇంకా చెర్రీ వాళ్ళు వచ్చేసి వీళ్ళని కూడా తీసుకుపోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్
ఇంకా కార్తిక్ కార్తిక్ ఇంకా అభిరామ్ కూడా వస్తారు. వాళ్ళు వాళ్ళ సైకిళ్ళు ఉన్నాయి, వీళ్ళైతే నా బండి మీద వస్తారు ఇద్దరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కార్తిక్ ఇంకా అభిరామ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇప్పుడే రెడీ అయ్యారు. కార్తిక్ ఏడి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్తిక్ వాళ్ళ షూస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడే కార్తిక్, అభిరామ్ ఇంకా కార్తిక్ సైకిల్ మీద వస్తుళ్ళు. నేను ఎల్లో కలర్ టీ షర్ట్ బీచర్రి, పింక్ కలర్ అట్టు, ఈ బైక్ ఎక్సెల్ మీద వస్తున్నాం. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పైకి ఉందని స్లోపు కార్తిక్ ఒకడు తొక్కుతుండు, చెర్రీ గాడు వాళ్ళిద్దరు ఒక సైకిల్ మీద వస్తున్నారు, కార్తిక్ ఇంకా చెర్రీ బీ చెర్రీ. కానీ ఇప్పుడు పైకి స్లోప్ ఉందని చెప్పేసి దిగిళ్ళు. ముందర చెత్త బండి వస్తుంది. చెత్త బండి
గాయస్, చెత్తబండి చూడండి గాయస్. ఇప్పుడైతే మేము చెత్తబండి దగ్గరికి పోబో చూడండి గాయస్, ఇల్లే.
వీళ్ళని వీళ్ళని ఫ్రెండ్స్, ఇదైతే గంగకి వెళ్ళే రూటు. మనం జస్ట్ ఎంటర్ అయినాము. ముందుకు పోతే బస్సు వస్తుంది కదా, బస్ డిపో. సో గంగకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒకటి చింతకాయల రీల్ పెట్టినా కదా, పో పొంగ పొంగ అది కూడా వస్తుంది, అది కూడా చూపిస్తా చింతకాయల చెట్టు.
హాయ్ గాయస్, ఇదైతే మన గంగా కోయ రోడ్ గాయస్. చూడండి, మన ముంగడ ముంగడ కార్తీక్ వాళ్ళ అన్న ఉన్నాడు, తమ్ముడు.
మంచిగా పెట్టు,
చూడండి చూడండి గాయస్, వీళ్ళందరూ ఇంట్లో పోతారు గాయస్. ఇదే వాళ్ళ ఇల్లు
మాట్లాడు, గట్టి మాట్లాడు.
గాయస్. చూడండి ముంగడ పోతాళ్ళు వాళ్ళ కార్తీక్ వాళ్ళ తమ్ముడు పోతాళ్ళు చూడండి గాయస్. ఈ గంగా కోయ రోడ్ గాయస్ చూడండి. ఇదంతా ఈ పొలాలు, ఇల్లు అన్ని ఉంటాయి గాయస్. ఈయన ఒక చింతకాయలు వీడియో చూపించినాం గాయస్, అది ఈయనే గాయస్. చూపెడతా పదండి ముందటికి.
ఇగో ఫ్రెండ్స్ చర్చ్, చర్చి పక్కన చింత చెట్టు కనిపిస్తుందా, పెద్దది పాత ఓల్డ్ చెట్టు. అక్కడనే తీసినాం రీలు. కొంచెం మంచిగా చాలామంది విషయాలు లైక్లు కొట్టిళ్ళు.
చూడండి గాయ్స్, ఇదైతే మేము గంగ పోతున్నాం గాయ్స్. వీళ్ళందరూ గంగ
చూపి
ఇదేమో చర్చి గాయ్స్.
గాయ్స్.
చర్చి చూపి చర్చి
ఇది చర్చ్ గాయ్స్ చూడండి. మేము చింతకాయలు చూపెట్టాం గాయ్స్. ఇదే గాయ్స్, ఇదే చెట్టు, చెట్టు పెద్దది చూడండి గాయ్స్.
ఇదే చింతకాయల చెట్టు పెద్దది.
బర్రెలు చూడండి,
ముందట ముందట
అదంతా చూడండి గాయ్స్. చూడండి వీళ్ళందరూ గంగ పోతారు గాయ్స్. చూడండి కొంతమంది గంగ పోయి వచ్చింది గాయ్స్. చూడండి ఇప్పుడైతే మేము గంగ పోతాం గాయ్స్. గంగకి పెట్టుకుంటాను గంగ పోతున్నాం గాయ్స్. చూడండి ఇప్పుడైతే ఇదంతా ఎట్లున్నాయో చూడండి. గంగ పోయే రూట్లా చూడండి గాయ్స్. పొలాలు చూడండి గాయ్స్, పొలాలు చూడండి గాయ్స్. అంతా అయిపోయింది చూడండి గాయ్స్.
ఎందుకు వచ్చా?
ఇదంతా గాయ్స్. కార్తీక్ అలా తమ్ముడు ముందు వెళ్ళిపోయారు గాయ్స్. అందుకనే మేము వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాం గాయ్స్. పొలాలు గాయ్స్ చూడండి, పొలాలు ఎట్లున్నాయో మస్తున్నాయి కదా గాయ్స్. పొలాలు గాయ్స్ చూడండి, పొలాలు ఇటు దిక్కు కూడా పొలాలు ఉంటాయి గాయ్స్.
ఆన్ చేసినావా?
చూడండి గాయ్స్, కార్తీక్ వాళ్ళ తమ్ముడు కార్తీక్ వాళ్ళు ముందు ముందట వెళ్ళిపోతారు గాయ్స్. చూడండి ముంగట వెళ్ళిపోతారు కార్తీక్ వాళ్ళు. చూడండి గాయ్స్, కార్తీక్ వాళ్ళ తమ్ముడు కార్తీక్ ఇక్కడ ఉన్నాడు, కార్తీక్ ఇక్కడ ఉన్నాడు.
చూసినావా? నాకు ఒకసారి
చూడండి గాయ్స్, ఇటు పొలాలు అయితే ఉంటాయి గాయ్స్. పొలాలు వాకింగ్ చేస్తాడు చూడండి గాయ్స్.
వాకింగ్ చేస్తాను.
అడ ఇంకా అలాగ
ఏది అనిపిస్తే అది చేయాలి భయ్.
చూడండి గాయ్స్. అలా
అరే ఇక్కడ ఇది కిటికీలు వస్తే అది ఇలా ఇది ముందుకు వస్తాయి
గాయ్స్ ఈడ ఇల్లు ఉన్నది గాయ్స్. పొలాలు పక్క పొంటి ఇల్లు గాయ్స్. చూడండి బర్రె కూడా ఉన్నది గాయ్స్.
ఆ బర్రెలు
చూడండి బర్రె.
అంతా మంచిగా.
మేము నైట్ వచ్చినప్పుడు ఇదంతా బర్రె పొడిచింది గాయ్స్. చూడండి ఇదంతా అదే చూడండి గాయ్స్.
మేము నైట్ వచ్చినప్పుడు బర్రె మా వీనికి ఎగబడ్డాయి గైస్, కానీ ఏం కాలే గైస్.
వచ్చినప్పుడు బర్రె పొడి పడ్డాయి గాయ్స్. చూడు చూడండి గాయ్స్. హాయ్ గాయ్స్. చూడండి గాయ్స్
ఇదిరా పొలం పొలం
పొలం చూడండి గాయ్స్. పొలం పొలం
పొలం ఏదిరా?
ఇలా పొలం అటు ఇటు లేదట గాయ్స్. చూడండి గాయ్స్ అన్న వాళ్ళ తమ్ముడు కార్తీక్ వాళ్ళ తమ్ముడు.
టవర్ అరగ పైన టవర్ ఇది
చూడండి గాయ్స్, ఇదైతే టవర్ టవర్ చూడండి గాయ్స్.
కరెంట్.
కింద నుంచి మీది రాకుంటది గాయ్స్ టవర్. చూసారా గాయ్స్? ఇక పొలాలు, ఈడ పొలాలు ఉంటాయి గాయ్స్. టవర్ కూడా చూడండి, చూడండి గాయ్స్. వీడికి చాలా మంది వస్తారు గాయ్స్. కానీ నీళ్ళు ఎక్కువైనాయని పోతారు గాయ్స్. చూడండి
అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా జనాన్ని.
అక్కడ అక్కడికి పోయినాక చూపెడతా గాయ్స్. పొ అందరినీ పొల అందరినీ మనుషులని. ఇక కార్తీక్ వాళ్ళ అన్న దండం పెట్టి
సో ఫ్రెండ్స్ వచ్చేసినాము.
వచ్చేసినాం ఫ్రెండ్స్, కార్తిక్ ఇప్పుడే వచ్చిండు. సో ఫ్రెండ్స్ వచ్చేసినాం ఫ్రెండ్స్, రెండు సైకిళ్ళు ఒక ఎక్సెల్. సో మనం ఈరోజైతే వీళ్ళే, ప్రతిసారి హాయ్ ఎప్పుడు అవసరం లేదు నాని. సో ఈరోజు అయితే వీళ్ళే. ఇక్కడైతే కొంచెం వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. కింద చూడండి పోల్స్ పెడుతున్నారు, మంచిగా పోల్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్ అక్కడ చూడండి. ఇప్పుడైతే మొత్తం ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. బట్టలు కూడా బట్టలు కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఏడవను ఇల్లు
ఇక అభిరామ్ పట్టుకున్నారు చూడు. ఏది
ఇది వచ్చే ఇది వచ్చేసి
ఫ్రెండ్స్, నేనైతే స్నానం చేసిన, మళ్ళీ బయటకు వచ్చి ఫోన్ తీసుకున్నా. మన పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, చూపిస్తా. ఇంకా వేరే వాళ్ళు అయితే చాలామంది వచ్చారు స్నానం చేయడానికే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ పెరిగినా తగ్గిన కొద్దీ శివలింగం అయితే బయటకు వస్తుంది, లేకుంటే వాటర్లో వాటర్లో ఉండిపోతుంది. ఇప్పుడైతే కొంచెం శివలింగం బయటికే ఉంది. అరే చూడండి ఫ్రెండ్స్, చెర్రీ ఇది మంచిగానే కొడతాడు. కొట్టు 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 కొట్టు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్.
నాకు ఇదే రాదు.
కొట్టు కొట్టు కొట్టురా, ఏమైందిరా? ఫ్రెండ్స్ నేనైతే ఇంటికి వచ్చిన, బై బైక్ బైక్ అవసరం ఉండే షాప్లో. సో బైక్ అవసరం ఉంటే ఇంట్లో ఇచ్చేసి మళ్ళీ సైకిల్ మీద వెళ్తున్నా. సైకిల్ మీద కూర్చున్న ఫీలింగ్కి బైక్ మీద కూర్చున్న ఫీలింగ్కి అంత వేరే ఉన్నది ఫ్రెండ్స్. మస్తు ఉన్నది సైకిల్ మీద కూర్చొని దొక్కితే, ఫుల్ మజా ఉన్నది. స్విమ్మింగ్ చేసినాక లెగ్స్ మంచిగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. లెగ్స్ అయితే నాకైతే మొత్తం రిలాక్స్డ్ అనిపిస్తాయి, ఫ్రీగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బస్ స్టాండ్ దాటేసి బస్ స్టాండ్ దాటేసినాము, మెయిన్ రోడ్ మీదనే ఉన్నాము. ఇట్లా ఇట్లనే పోతే రైట్ సైడ్ బస్ డిపో ఉంటుంది, లేదంటే స్ట్రైట్గా పోతే గోదావరిఖని రోడ్ వస్తుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న పల్లెలు వస్తాయి.
మంచి మంచిర్యాల లెక్క మంచి మంథని ఫ్రెండ్స్, మంచి మంథని ఫ్రెండ్స్. ఇందాక మీరు చూసిల్లు కదా, రెండు సైకిళ్ళు ఒక బైక్ ఉండే, ఇప్పుడు రెండు మొత్తం మూడు సైకిళ్ళు. అవి రెండైతే కార్తిక్ ఇంకా అభిరామ్ వాళ్ళవి. ఇదైతే వెక్టర్ అంటే ఉన్నది. పిల్లల్ని బయటనే ఉండమని చెప్పిన చూడండి ఫ్రెండ్స్, బయటనే ఉన్నారు. మొత్తం మొత్తం ఆరిపోయింది చూడండి. నేను బండి చేసి వస్తా అని చెప్పేసి బయటనే ఉండమన్నా, వీళ్ళు బయటనే ఉన్నారు. చాలా మంచి పిల్లలు వీళ్ళు. నా కోసం ఫోన్ కూడా చేసిళ్ళు ఇక్కడ ఉన్నామని చెప్పేసి అభిరామ్ గారు. సో ఇప్పుడు మళ్ళా మళ్ళా కొడతాం ఫ్రెండ్స్ ఈత. ఫ్రెండ్స్ కార్తిక్ చూడండి పసుపుతో ఆడుకుంటుండు. పసుపు మొత్తం నీళ్ళలో పోసి అరే ఇక్కడ ఏదో వస్తుందిరా అనుకుంటు అందరిని భయపెట్టిస్తుండు.
గాయ్స్ నేను ఈత కొడుతున్నా. గాయ్స్ నేను కూడా ఈత కొడుతున్నా.
ఫ్రెండ్స్ చెర్రీ అయితే కొంచెం పర్ఫెక్ట్ కొడుతుండు. వాళ్ళ స్కూల్ వాళ్ళు ఏదో ట్రిప్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ స్విమ్మింగ్ కోచ్ని అడిగిందంట, కొంచెం హ్యాండ్స్ అయితే మంచిగా కొడుతుండు. ఇక మిగతా వాళ్ళంతా కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు వాళ్ళు. మేము రెగ్యులర్గా వస్తాం ఫ్రెండ్స్, ఇక్కడికి రెగ్యులర్గా వస్తాం. ఈత ఈత నేర్చుకోనీకే పొట్ట అంటే రెగ్యులర్ వస్తే పొట్ట లోపలికి పోతుంది. ఇక మంచి ఎక్సర్సైజ్ కోసం ఫిట్నెస్ కోసం నేనైతే రెగ్యులర్ వస్తాను. ఇక నాతో పాటు ఇక వీళ్ళకి ఎవరు గుర్తే వాళ్ళు వస్తారు. అందుకే మీరు ఎక్కువగా మా షార్ట్ రీల్స్ చూస్తూ ఉంటారు గంగకు సంబంధించినవి. ఒరేయ్ ఆ పసుపుతో నాడు ఆపురా.
పోనా
చెర్రీ కమాన్ కొట్టు, కమాన్ చెర్రీ. ఫ్రెండ్స్ ఈరోజు వాటర్ ఫ్లో అయితే వాటర్ ఫ్లో అంటే వాటర్ ఫ్లో కంటిన్యూస్గా రెగ్యులర్గా అంటే వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. నీళ్ళు ఉండడం తక్కువనే ఉన్నాయి. మొత్తం పైకి అయితే ఎక్కలేదు ఫ్రెండ్స్. ఇక మెట్లు చూడండి కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ వరకు ఇక్కడ ఎంత అవుతున్నాయో ఆ వాటర్ మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఫ్లో అవుతున్నాయి, ఫాస్ట్ వస్తున్నాయి. అక్కడ రెండు సలాకాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ సలాకాలు పట్టుకుని నేనైతే ఇంతసేపు కాళ్ళు పట్టిన. ఫ్రెండ్స్ ఇందాకైతే వీళ్ళకి ఒకటి చెప్పిన, ఇట్లా గాలి గాలి తీసుకొని బిగబట్టి నీళ్ళలోకి పోతే తేలుతారు. అది ఇప్పుడు ఎవరు మంచిగా చేస్తారో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, గాలి బిగబట్టి లోపలికి లోపలికి పోయినామనుకోండి పైకి తేలుతాం. ఒక చచ్చిన చేప ఎట్లా తేలుతాం అట్లా తేలుతాం. అది ఇవి ఇప్పుడు చెప్పిన వీళ్ళకి నేర్పించిన, చూద్దాం ఎవరు మంచిగా చేస్తారో. కార్తీక్ చేయరు ఒకసారి. ఇప్పుడు చెరిగా అడుగుతాడు, గాలి బిగబట్టు, చేతులు కాళ్ళు ఇడిచిపెట్టాలి ఫ్రీగా. చూడండి ఫ్రెండ్స్ మొత్తం నీళ్ళతో అట్లా చూడండి చూడండి చూడండి. కొట్రా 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 కొట్రా, అటు కొట్టు కొట్టు చెర్రీ అటు చూడ కొట్టు, ఈత కొట్టు, నేను ఈత కొట్టు. ఇప్పుడు చెర్రీ చెర్రీ ఈత కొడితే చూడండి ఫ్రెండ్స్ మస్తు కొడతాడు. కొట్రా రే కొట్రా, దా స్విమ్మింగ్ కమాన్.
మళ్ళా రంగు పట్టుకొని వచ్చింది చూడండి ఫ్రెండ్స్. కార్తీక్ అయితే మొత్తం చూడ్డానికి సైలెంట్గా డీసెంట్గా కనిపిస్తారు, కానీ వాని ఏం చెప్పాలి ఫ్రెండ్స్, వాని వాని టీ టీ వేషాలు వాని టీ వేషాలు చూడండి. టీ అంటే తెలుసు కదా, టీ అంటే ఏంటిదో.
వీళ్ళందరూ మమ్మను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కార్తీక్ ఊపిరి బిగబట్టే చేస్తా అన్నాడు. ఫ్రెండ్స్ సాక్షి సాక్షి కూడా ఆడింది ఫ్రెండ్స్. చూడండి సాక్షికి కొంచెం కొంచెం వచ్చంట, వాళ్ళ డాడీ నేర్పించిందంట. ఫ్రెండ్స్ సాక్షి ఈమె బెంగాలీ అమ్మాయి, వెస్ట్ బెంగాల్, కానీ తెలంగాణలో పుట్టింది. మన మంథని మంటలో ఆల్రెడీ ఉంది. చోటు
లేరా లేరా
మేము ఎంజాయ్ చేస్తుంటే సాక్షి కూడా వచ్చింది ఫ్రెండ్స్. సాక్షి అయితే వాళ్ళ డాడీతో పాటు వచ్చింది. వాళ్ళ డాడీ దునుకుతావా? దునుకు, మెల్లగా దునుకు సాక్షి, మెల్లగా మెల్లగా సాక్షి. సాక్షి వెనకాలకు పోతుంది చూడండి friends.
అరే
Sakshi from Kakatiya sixth Kakatiya school sixth class I I T section. Friends అక్కడ హుడీ వేసుకొని వెళ్తుంది కదా, స్వెటర్ వేసుకొని సాక్షి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అరే అటు.
కా కార్తీక్ అటు మీరు ఇద్దరు దాంట్లో వస్తారా? చెర్రీ ఇంకా చెర్రీ చెర్రీ ఇంకా అభిరామ్ ఆ సైకిల్ మీద వస్తారు, నా సైకిల్ మీద నేను ఒక్కని వస్తాను. Okay friends, thank you for watching full video. Thank you so much for supporting Manthani Manta. Thirteen hundred subscribers దాటిల్లు. Thank you friends.